Welcome to P V R News. Macherla నియోజకవర్గాన్ని పట్టిన పీడ రాజకీయ విద్రోహ శక్తి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ధ్వజమెత్తారు. వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామంలో అభ్యర్థుల చేతిలో హతులైన తెలుగుదేశం పార్టీ నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు దశదిన కర్మ సంతాపన సభలో ఎమ్మెల్యే జూలకంటి పాల్గొని వారి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు.
జవిశెట్టి వెంకటేశ్వర్లు గారు, కోటేశ్వరరావు గారి హత్యలు జరగటం తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తని కూడా కదిలించి వేసిన సన్నివేశం. ఇదే సందర్భంలో నేను ఆ రోజే చెప్పాను, దీని వెనక ఎవరున్నా సరే, ఎంతటి వారైనా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, వైసీపీ పార్టీ వాళ్ళైనా, వాళ్ళకన్నా వైసీపీలో పెద్ద నాయకుడైనా ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈ పల్నాడులో రౌడీ పరిపాలన, ఫ్యాక్షనిజం, అరాచకం, దౌర్జన్యాలు, దోపిడీలు ఉండకూడదని చెప్పేసి ఈరోజు మరి ప్రజలు ఖచ్చితంగా సంవత్సరం క్రితం స్పష్టమైన తీర్పు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఇది సాధ్యమవుతుందని చెప్పేసి మరి తీర్పు ఇవ్వటం జరిగింది. ఈ గుండ్లపాడు గడ్డ మీద నిలబడి చెప్తా ఉన్నాను, చట్టపరంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాము. ఇప్పటి వరకు చట్టంలో లొసుగులు వాడుకొని ఎవరైతే మరి ఈ దౌర్జన్య కాండల్ని, హత్యాకాండల్ని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్తా ఉన్నాం, చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో, ఏ విధంగా ఇక్కడ ఫ్యాక్షన్ని అదుపు చేయాలో ప్రభుత్వం చూస్తూ చేతులు కట్టుకొని ఊరుకోదని ఖచ్చితంగా వారికి తగిన గుణపాఠం చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గ్రామాల్లో చిన్న చిన్న పొరచల్ని అవకాశవాద రాజకీయ నాయకుడైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులకు కూడా చెప్తా ఉన్నాను, ఈ అవకాశంతో ఉపయోగించుకొని నువ్వు మారణకాండని ఈ పల్నాడులో సాగించాలి అంటే నీ ఆటలు సాగవు. ప్రజలు నీకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించినా నీకు ఇంకా సిగ్గు రాలేదు. సిగ్గు అనేది నీ జీవితంలో ఉందా?
ఆ రోజు వరికపూడిసెల ప్రాజెక్టు తేకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నావు. తర్వాత ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నా. అదే అడుగుతున్నాం, నీకు సిగ్గుందా? ఈ హత్యాకాండాల్ని ప్రోత్సహించడానికే మళ్ళీ నువ్వు రాజకీయాల్లోకి వచ్చావా? నువ్వు ఇక తోడు ఒక జిల్లా పదవి అంటే ఈ జిల్లాని మొత్తం నాశనం చేయాలా నీ ఆధ్వర్యంలో? ఒక బునుగు మీడియాని అడ్డం పెట్టుకొని అవాస్తవాల్ని తోటా చంద్రయ్య లాంటి వ్యక్తుల మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తావా? ఎవరైనా సరే యూట్యూబుల్లో కానీ ఎక్కడైనా కానీ అవాస్తవాలు ఎవరైతే పెట్టారో వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తామో. తోటా చంద్రయ్య రైల్లో దొంగతనాలు చేశాడని చెప్పి ఒక అసత్య ప్రచారాన్ని తీసుకొని వచ్చారు. తోటా చంద్రయ్య ఎలాంటోడో ఈ ప్రాంతంలో అందరికీ తెలుసు. ఇలా అవాస్తవాలు బురదలు జల్లి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నీ నైజాన్ని బయట పెడతాను. ఈరోజు పల్నాడుని అభివృద్ధి చేయాలి, చేస్తామని చెప్పి మేము ఛాలెంజ్ చేసి చెప్తా ఉంటే, ఈ పల్నాడు అభివృద్ధి చెందితే నా రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందనే ఒక దురాలోచనతోటి ఈరోజు గ్రామాల గ్రామాల్లో మరి అలజడులు సృష్టించే ప్రయత్నం, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం నువ్వు సాగిస్తున్నావు అనేది స్పష్టంగా ఈ పల్నాడు ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.